భారత క్రికెట్ జట్ కోచ్ పదవి అంటే క్రేజ్ బాగానే ఉంటుంది. అదే సమయంలో అంచనాలు, ఒత్తిడి కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇటీవలే బీసీసీఐ గౌతమ్ గంభీర్ను హెడ్ కోచ్గా ఎంపిక చేసి బాధ్యతలు అప్పగించింది. అయితే తనకు కోచ్ పదవి ఆఫర్ వస్తే అంగీకరించలేనని మాజీ ఓపెనర్ Virendra Sehwag స్పష్టం చేశాడు. టీమిండియా హెడ్ కోచ్గా బాధ్యతలు చేపడితే మరోసారి కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుందన్నాడు. ఏడాది పాటు భారత జట్టుతో పాటు ప్రయాణాలు చేయాల్సి ఉంటుందన్నాడు. ఆటగాడిగా ఆడిన సమయంలో పదిహేనేళ్ల పాటు కుటుంబానికి దూరంగా ఉన్నానని చెప్పాడు. హెడ్ కోచ్ పదవి చేపడితే మరోసారి ఇదే పరిస్థితి ఎదురవుతుందన్నాడు. తనకు పద్నాలుగు పదహారేళ్ల వయసు గల పిల్లలున్నారని, వారికి తన అవసరం ఉందన్నాడు. వారితో మరింత సమయం గడపాలనుకుంటున్నానని Virendra Sehwag వెల్లడించారు.